హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మేము అన్నదాన కార్యక్రమాన్ని వైకుంఠపురం కాలనీకి వెళ్ళామండి. ఈరోజు మన సంస్థ సభ్యురాలు అయిన లక్ష్మీరాజ్యం గారి భర్త సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం 5వ వర్ధంతి. ఈరోజు ఆయన జ్ఞాపకార్థం వారు ప్రతి సంవత్సరం కూడా మన సంస్థ తరఫునే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి కృతజ్ఞతలు. అలాగే సత్యనారాయణ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనమందరము భగవంతుని ప్రార్థిద్దాం. ఎంతో పేదరికంతో బాధపడుతున్న ఇలాంటి వాళ్లకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుందని అనే ఉద్దేశంతో లక్ష్మీరాజ్యం గారు ప్రతి సంవత్సరం, నాకు ఆవిడ పరిచయం అయ్యి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వారి భర్త జ్ఞాపకార్థం మన సంస్థ తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది పేదల కడుపులు నింపుతూ ఉంటారు. లక్ష్మీరాజ్యం గారు, మీకు చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మా సంస్థ తరఫున ఎంతోమందితో అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఎంతోమందికి ఈరోజు మీరు కడుపు నిండా ఆహారాన్ని పెట్టారు. వీళ్ళందరూ చాలా పేదరికంతో పడుతూ ఉంటారనమాట. వీళ్ళందరూ ప్రతిరోజు సంపాదిస్తేనే వాళ్ళకి తిండి, లేకుంటే ఇక తిండి ఉండదన్నమాట. ఒక్కొక్కరికి 5-5 మంది పిల్లలు ఉంటారు. పిల్లలు చూడండి ఎంత ఎక్కువగా ఉంటారు. పిల్లలు చాలా ఎక్కువ. స్లమ్ ఏరియాకి వెళ్తే నాకు పిల్లలే ఎక్కువ వస్తారు నిజంగా. అలాంటి పిల్లలకు మనం కడుపు నిండా ఒక పూటన్న ఆహారం ఇస్తే ఎంతో తృప్తిగా ఉంటుందనే ఉద్దేశంతో నేను నా కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమం నేను ఇలాంటి పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి నిర్వహిస్తూ ఉంటాను. చూడండి, చిన్న చిన్న పిల్లలు, బుడ్డ బుడ్డ వాళ్ళు, అసలు వాళ్ళకు ఇవ్వకుండా ఒప్పుకోరండి. వాళ్ళు అసలు వెళ్ళరు, వాళ్ళు ఏడుస్తారనమాట. అందుకని మేము చిన్న పిల్లలు వచ్చినా వాళ్ళు కూడా ఒక ప్యాకెట్ ఇచ్చేస్తాం. లేదంటే తింటారమ్మా వాళ్ళు, ఇవ్వండి అమ్మా పాపం తింటారు, చిన్న పిల్లలు కూడా తింటారంటారనమాట. నిజంగా చిన్న చిన్న బుడ్డ బుడ్డ వాళ్ళకు కూడా ఏం ప్యాకెట్లు ఇవ్వాల్సిందే. చూడండి, వాడు చూడండి పట్టుకుంటున్నాడు చిన్నోడు, బుడ్డోడు చూసారా, వాడు కూడా ప్యాకెట్ ఇచ్చా. వాడు ఒళ్ళో ఉన్నాడు కదా, వాడికి 2 years ఉంటాయి, వాడు కూడా అడుగుతాడు ప్యాకెట్ ఇమ్మని. నిజంగా ఇలాంటి పేదవాళ్ళకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే నిజంగా మనసుకు ఎంతో తృప్తిగా ఉంటుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన లక్ష్మీరాజ్యం గారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా ఎదిగి బాగా పిల్లలు బాగా చదువు అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మేము అక్కడ పంచుతూనే ఉన్నామండి. పాపం చూడండి, వాళ్ళ పిల్లలందరూ తీసుకెళ్ళి తింటున్నారు చూడండి. పాపం పిల్లలందరూ వాళ్ళకు నా కారు వస్తే చాలు బిర్యానీ వచ్చింది బిర్యానీ వచ్చింది అని చెప్పి తృప్తిగా తింటారనమాట. చూడండి ఎలా తింటున్నారు కూర్చొని, అందరూ కూర్చొని. నిజంగా ఇలాంటివి చూసి ఎంతో సంతోషంగా ఉంటుందన్నమాట. ఇలా మనం ఆహారం ఇస్తే వేస్ట్ చేసుకోకుండా ఎంతో తృప్తిగా తింటున్నారు వాళ్ళు.